బావిశెట్టి యువన్ష్ రాయల్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం. నెల్లూరు జిల్లా హోప్ ఫౌండేషన్ అడ్మిన్ శ్రీ బావిశెట్టి వెంకట్ కిషోర్ గారి తమ్ముడు బావిశెట్టి కిరణ్ గుప్తా మరియు జ్యోత్స్న గారి దంపతుల కుమారుడు బావిశెట్టి వారసుడు చిరంజీవి యువన్ష్ రాయల్ గారి రెండవ పుట్టినరోజు వేడుకలు ఈసారి సేవా కార్యక్రమంగా విస్తృతంగా నిర్వహించబడ్డాయి. ఈ పావన సందర్భంగా కుటుంబ సభ్యులు, హోప్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation ఆధ్వర్యంలో సమిష్టిగా ఒక మంచి కార్యానికి శ్రీకారం చుట్టారు. స్థానికంగా ఉన్న నిరుపేదలకు, ముఖ్యంగా పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ ఉన్న ఆకలితో బాధపడుతున్న వారికి స్వచ్ఛమైన భోజనాన్ని అందించారు. ఈ కార్యక్రమం ద్వారా బహుముఖంగా మానవీయ విలువలు మెరుగయ్యాయి. చిన్నారి యువన్ష్ రాయల్ జన్మదినాన్ని ఈ విధంగా ఒక అర్థవంతమైన సేవా కార్యక్రమంగా మార్చడం అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది. మనలో ప్రతి ఒక్కరూ ఆనంద సందర్భాలలో ఇలాంటి చిన్న సేవా కార్యక్రమాలను చేపడితే సమాజంలో పాజిటివ్ మార్పు తప్పకుండా వస్తుంది.